అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugu Jadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారములు.
తెలంగాణ ప్రజలకు నమస్కారములు. జూన్ 2వ తారీఖు జరగబోయే ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా ఆనాడు ఆ తల్లి మన ప్రీతమ నాయకురాలు సోనియా గాంధీ గారు ఇక్కడున్న తెలంగాణ ప్రజల ఆలోచన ఆకాంక్ష మేరకు సమిష్టి కృషి చేస్తున్న బడుగు బలహీన వర్గాలైతేనేమి, అధికారులు అయితేనేమి, అనధికారులు అయితేనేమి, అదేవిధంగా రాజకీయ నాయకులు అయితేనేమి, ప్రతి ఒక్కరి ఆలోచన తెలంగాణ రావాలనే ఒక ఆలోచన ఆమె గ్రహించి అట్టి తెలంగాణ ఇద్దామనే ఒక ఆలోచనతోటి మాట ఇవ్వడం జరిగింది. మాట తప్పకుండా తెలంగాణ ప్రజలకు ఒక కానుకగా తెలంగాణ ఇవ్వడం జరిగింది. ఆ తెలంగాణ ఇచ్చిన సందర్భంగా నేటి వరకు దాదాపుగా 10 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఈరోజు సోనియా గాంధీ అమ్మ తల్లిగారిని ఆహ్వానితులుగా ఇక్కడికి చెప్పడం జరిగింది. అదేవిధంగా రేపు రాబోయే 2వ తారీఖు ఆవిర్భావ దినోత్సవ సందర్భంలో పురస్కరించుకొని ఆ కార్యక్రమంలో సోనియా గాంధీ గారు మన తెలంగాణకు విచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసే దిశలో వారు ముందుండి నడిపిస్తారు. దానికి గాను తెలంగాణ ప్రజానీకం ఎవరైనా అందరూ ఆహ్వానితులే. ప్రతి ఒక్కరు వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ మీ పురుమళ్ళ శ్రీనివాస్, కరీంనగర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్, కాంగ్రెస్ పార్టీ. జూన్ 2వ తారీఖు ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని సోనియా గాంధీ గారు మన తెలంగాణకు వస్తారు కాబట్టి వారికి స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటూ మీ పురుమళ్ళ శ్రీనివాస్.
ఉరకలేస్తూ ఉప్పొంగెను నీరాకతో సోనియమ్మ, తెలంగాణ జన ప్రభంజనం. పరుగు తీస్తూ ప్రతి పాదం నీ వైపొస్తున్నదమ్మ, అందుకో తెలంగాణ వందనం. ఉరకలేస్తూ ఉప్పొంగెను నీరాకతో సోనియమ్మ.
ఇనుమును ఇనుమును నేను, నన్ను కాల్చితే కత్తవుతాను. మట్టిని మట్టిని నేను, నన్ను తొక్కితే ఇటుకవుతాను. రాయిని రాయిని నేను, గాయం గాని చేశారంటే.
సోనియమ్మ గారికి స్వాగతం, సుస్వాగతం. రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. తెలంగాణకు వస్తున్న సోనియమ్మ గారికి స్వాగతం, సుస్వాగతం.